ఫ్రెండ్స్, సాధారణంగా మనకి విలన్ అంటే ఎంతో గౌరవం ఉంటుంది సినిమా పరంగా. అఫ్ కోర్స్ విలన్ అంటే మనందరం కూడా కోపంగా చూస్తాం, వాడు చచ్చిపోవాలనుకుంటాం. కానీ కాసేపు జూమ్ అవుట్ చేసి విలన్ని విలన్గా కాకుండా మామూలు సినిమా పరంగా చూస్తే అబ్బా ఆ విలన్ భలే చేశాడు, ఆ క్యారెక్టర్కి ఆ విలనే కరెక్ట్ అని అనుకుంటూ ఉంటాం. అంటే హీరోకి ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో విలన్కి కూడా అంతే ఇంపార్టెన్స్ ఉంటుంది. అలాంటిది మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక ముఖ్యమైన నటుడు, ఒక మాటలో చెప్పాలంటే విలన్ క్యారెక్టర్ వేసిన వ్యక్తి ముకుల్ దేవ్. ఇతన్ని మీరు గుర్తుపెట్టకుండా ఉండకపోవచ్చు, కానీ రవితేజ వివి వినాయక్ కాంబినేషన్లో వచ్చిన కృష్ణ సినిమాలో కానీ, అలాగే ఆ తర్వాత ఏక్ నిరంజన్, కేడి, అదుర్స్ వంటి సినిమాల్లో తను విలన్గా నటించి మెప్పించాడు. ముఖ్యంగా రవితేజ కృష్ణ సినిమాలో సూపర్ డూపర్ నటనతో అదరగొట్టేశాడు. అయితే తెలుగులో ఆయన చివరి చిత్రం 2013 నాగార్జున నటించిన భాయ్. సుమారు 25 ఏళ్ల క్రితం పైలట్ వృత్తికి మధ్యలోనే గుడ్ బై చెప్పి 1996లో విశ్వసుందరి సుస్మితా సేన్కు జంటగా దస్తక్ అనే సినిమాతో హీరోగా బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాడు. అయితే ఈ నటుడు హిందీ, పంజాబీ, బెంగాలీ, గుజరాతీ, మలయాళం, అలాగే మన తెలుగు ఇంకా సీరియల్స్లో కూడా నటించడం జరిగింది. ఇంకా సింహాద్రి, సీతారాముడు, నాయక్ వంటి సినిమాల్లో విలన్గా నటించిన ముకుల్ దేవ్, రాహుల్ దేవ్ ముకుల్కు స్వయాన సోదరుడు. అయితే ఇక తల్లిదండ్రుల మరణంతో కొంతకాలంగా ఒంటరిగా ఉంటున్న ముకుల్ అనుకోకుండా అనారోగ్యం పాలై ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతూనే మృతి చెందారు. ఆయన మృతిపై పలువురు సినీ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రవితేజ కానీ, హీరో ప్రభాస్ కానీ పర్సనల్గా వెళ్ళి కలిసి సంతాపాన్ని తెలిపాలనుకుంటున్నారు. ఈయన ఫ్యామిలీ గురించి చెప్పాలంటే ఈయనకు ఒక కొడుకు, ఒక కూతురు. కానీ కొన్ని కారణాల వల్ల దూరంగా ఉంటున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక ఈయన ఆత్మకు శాంతి చేకూరాలి. విలన్ అనే దానికి రకరకాల ఐడెంటిటీస్లో ఈయన ఇచ్చిన ఒక ఐడెంటిటీ కూడా చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి.